ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం 13వ శ్లోకంలో భీష్ములు వారు తన శంఖాన్ని పూరించిన తర్వాత ఓకొమ్మడిగా ఒకేసారి 11 అక్షరాలు గల కౌరవసేన అంతా కూడా ఏకదాటిగా తమ తమ వాయిద్యాలను మోగించారని తెలుసుకున్నాం. అయితే ఆ తర్వాత శ్వేతాస్వాలను పూంచిన రథంపై ఆసీనులైనటువంటి శ్రీకృష్ణార్జునులు ఇరువురు కూడా పాండవపక్షం నుండి ఏకదాటిగా తమ తమ శంఖాలను పూరించారని చెప్పుకొని ఆ విషయం గురించి రాబోయేటువంటి వీడియో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇదిగో ఇప్పుడు ఈ వీడియోలో దాని గురించి సమయాన్ని బట్టి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఓం భగవద్భావ సంపూర్ణాయై నమః. ఓం భవవారాధికారిణ్యై నమః. ఓం ఆధ్యాత్మిక మహాకాశ రసత్సౌదామిని సమాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం శాంతాయై నమః. తతః శ్వేతర్హయైయుక్తే మహతి స్యందనే స్థితా. మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తతః శ్వేతర్హయయుక్తే మహతి స్యందనే స్థిత మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః అనేటువంటి శ్లోకంలో తతః పిదప శ్వేతైః తెల్లని హయైః గుర్రములతో యుక్తే కూడి ఉన్న మహతి ఉత్తమమైన న్యంధనే రథమునందు స్థితౌ కూర్చుని ఉన్న మాధవ చ శ్రీకృష్ణ పరమాత్ముడును పాండవ ఏవ పాండుకుమారుడైనటువంటి అర్జునుడును దివ్యౌ దివ్యములైన అలౌకికములైన శంఖౌ శంఖాలను ప్రదధ్మతు పూరించిరి. అంటే తతః అంటే పిదప. దేని పిదప? ఎప్పుడైతే 11 అక్షోహిణుల కౌరవసేనంతా కూడా ఏకదాటిగా తమ వాయిద్యాలను పూరించారో దాని పిదప. అంటే దాని తర్వాత ఏం జరిగిందిట? శ్వేతైహ హయైహ తెల్లని గుర్రాలతో. తెలుపు అనేటువంటిది శాంతికి చిహ్నం. మహతి స్యందనే స్థితౌ ఉత్తమమైన రథమునందు కూర్చుని ఉన్నా అన్నారు. ఇక్కడ ఉత్తమమైన రథం అంటే ఏమిటి అంటే అర్జునుడి యొక్క రథం తేజోవంతమైనటువంటిది, అలాగే బహు విశాలమైనటువంటిది, అంతేకాదు మిక్కిలి దృఢమైనటువంటిది, సుందరమైనటువంటిది కూడా. చిరుమువ్వలు కట్టినటువంటి అనేకమైనటువంటి పతాకాలు ఆ రథంపై రెపరెపలాడుతూ ఉండేటువంటివి. అంటే చిన్నపిల్లలు ఇంట్లోనూ మువ్వలు కట్టుకుని నడుస్తూ ఉంటే శబ్దం అవుతుంటుంది కదా, ఆ శబ్దం మనకి వినడానికి చాలా సొంపుగా ఉంటుంది, వినసొంపుగా. అలాగే ఈ రథం నడుస్తూ ఉంటే గాలికి ఆ మువ్వలు రెపరెపలాడుతూ వచ్చేటువంటి శబ్దం వినడానికి కూడా సొంపుగానే ఉంటుంది. అలాగే ఈ రథం చాలా దృఢమైనటువంటిది, అంతేకాకుండా చాలా విశాలంగా కూడా ఉందని చెప్తున్నారు ఇక్కడ. అంతేకాకుండా ఈ రథానికి అటు ఇటు ఉండేటువంటి చక్రాలు కూడా చాలా దృఢంగా ఉన్నాయట. చంద్రతారకల చిహ్నములను కలిగినటువంటి ఎత్తైనటువంటి ధ్వజం సౌదామిని సన్నిభముగా కాంతులు విరాజిల్లుతూ ఉందిట. అంటే రథాలపై తమ తమ రాజ్యాల యొక్క చిహ్నాలను చూపిస్తూ ధ్వజాలను కట్టుకుంటూ ఉంటారు రాజులు. అయితే ఇక్కడ అర్జునుడి యొక్క రథం మీద ఏ చిహ్నం ఉందిట అంటే జెండా అంటారు కదా, ఆ జెండా కట్టారన్నమాట రథం పైన. ఆ జెండాపై ఏముందిట అంటే కపిరాజు ఉన్నట్ట. కపిరాజు అంటే ఎవరు? హనుమంతుల వారు విరాజమానుడై ఉన్నట్ట. ఈ ధ్వజం అన్ని వైపుల యోజనాలను కూడా ఆవరించి అటు ఇటు కూడా రెపరెపలాడుతూ ఉంటుందిట. అంబరమునందు వికాసమైనటువంటి ప్రకాశవంతం కలిగినటువంటి ఇంద్రధనస్సు వలె ఆ ధ్వజము విచిత్రమైనటువంటి వర్ణాలతో గోచరిస్తుందిట. అంటే మనం ఆకాశంలోనూ ఇంద్రధనస్సు వచ్చినప్పుడు ఆ రంగులను చూసి చాలా ఆనందిస్తాం కదా, రకరకాల రంగులు కనబడుతూ ఉంటాయి మనకి. అంతకన్నా విచిత్రమైనటువంటి రంగులను పోలి ఉందిట అర్జునుడి యొక్క రథం పైన ఉన్నటువంటి ధ్వజం. ఇంత విశాలంగా ఉన్నా కూడా భారమైనటువంటిది కాదుట ఈ రెపరెపలాడేటువంటి జెండా, చాలా తేలిగ్గా ఉంటుందిట. ఇది ఎక్కడా ఆగదుట, అలాగే ఎక్కడా చిక్కుకోదుట. ఎన్ని చెట్లున్నా సరే ఆ గుంపుల మధ్యలోంచి దూసుకుంటూ పోతుందిట. ఇన్ని మహిమాన్వితమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ రథాన్ని గురించి గతంలో సంజయుల వారే దుర్యోధనుడికి తెలియజేయడం జరిగింది. జెండాపై కపిరాజు ఉన్నాడు, ఆయన ఎక్కడుంటే అక్కడ విజయం తథ్యం, పాండవులతో పెట్టుకోవద్దని చెప్పి ఎంతో నచ్చి చెప్పాడు దుర్యోధనుడికి. కానీ దుర్మార్గుడు వినలేదు. ఇదిగో చివరికి ఇంతవరకు తెచ్చుకున్నాడు చేతులారా పరిస్థితిని. సరే, అసలు విషయానికి వస్తే అటువంటి దివ్యమైనటువంటి రథానికి 4 దివ్యమైనటువంటి అశ్వాలు కూర్చి ఉన్నాయట. ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా తెలుపు శాంతికి చిహ్నం అని చెప్పి. ఈ 4 అశ్వాలు ఎటువంటివిట? చాలా సుశిక్షితమైనటువంటివి, చాలా బలీయమైనటువంటివి ఇవి. అంతేకాదు ఈ గుర్రాలు అత్యంత వేగంగా పరిగెత్తగలుగుతాయట. గతంలో గంధర్వరాజు అయినటువంటి చిత్రరథుడు అనేటువంటి వాడు అర్జునుడికి 100 అశ్వాలను బహుమానంగా ఇవ్వడం జరిగింది. ఆ 100 అశ్వాల్లోనివే ఇవి రథానికి కూర్చున్నటువంటి 4 అశ్వాలు. అంతేకాదు ఈ అశ్వాల యొక్క గొప్పతనం ఏమిటంటే వాటిల్లో ఎన్ని అశ్వాలు చంపబడినా కూడా యుద్ధంలో, అంటే యుద్ధంలో మనుషులకే కాదు వీటికి కూడా గాయాలు అవుతూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని చనిపోతూ ఉంటాయి కూడా. అలా జరిగినా కూడా 100కి 100 అశ్వాలు కూడా అలాగే ఉంటాయట. అంటే ఎన్ని అశ్వాలు మరణించినా తిరిగి వాటి సంఖ్య అలాగే ఉంటుంది, 100కి ఒక్క సంఖ్య కూడా తగ్గదు. అటువంటి మహత్యాన్ని కలిగినటువంటి గుర్రాలే అర్జునుడి యొక్క రథానికి కూర్చబడి ఉన్నవి. అంతేకాదుట వీటి యొక్క గొప్పతనం ఏమిటంటే భూమి మీద అలాగే ఆకాశంలోనూ కూడా ఎక్కడైనా సంచరించగల శక్తి కలిగినటువంటి వీటి గుర్రాలు. ఈ గుర్రాలకే కాదు భూమాకాశాల మీద సంచరించేటువంటి శక్తి రథానికి కూడా ఉంది. పూర్వకాలంలో ఖాండవనం దహించే వేళ అగ్నిదేవుడు ప్రత్యక్షమై అర్జునుడికి బహుకరించినటువంటిదే ఈ యొక్క రథము. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి రథంపై ఆసీనులై ఉన్నటువంటి వారు ఎవరు? మాధవ పాండవశ్చైవ. మాధవ అనేటువంటి శబ్దానికి అర్థం ఏమిటి అంటే మా అనగా లక్ష్మి, ధవు అనగా భరించేటువంటి వాడు, అంటే భర్త. లక్ష్మికి భర్త ఎవడు? లక్ష్మీపతి శ్రీమన్నారాయణుడు. అటువంటి శ్రీమన్నారాయణ అనేటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారిని ఇక్కడ మాధవ అనేటువంటి శబ్దంతో ఉచ్చరించడం జరిగింది. మాధవ పాండవశ్చైవ, పాండురాజు కుమారుడైనటువంటి అర్జునుడును. ఎవరున్నారా దివ్యరథం మీద? శ్రీకృష్ణ పరమాత్ముల వారు, అర్జునుడు. సాక్షాత్తు నరనారాయణులే కురుక్షేత్ర సంగ్రామంలో అడుగుపెట్టేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. ఇక్కడ వ్యాసుల వారు మనకు అందించినటువంటి భగవద్గీతలో మాధవ అనేటువంటి శబ్దాన్ని ఈ శ్లోకంలో ప్రయోగించడంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, అసలు ఈ రాజ్యలక్ష్మి అంతా ఎవరిది? పాండురాజుది. పాండురాజు ఎవరు? పాండవులకు తండ్రి, ధృతరాష్ట్ర మహారాజు యొక్క సోదరుడు. ధృతరాష్ట్ర మహారాజు గుడ్డివాడైనా కూడా పాండురాజు పెద్దలందరినీ కూడా దగ్గర పెట్టుకుని అన్నగారిని రాజుగా చేసి తాను మాత్రం నిమిత్త మాత్రంగా ఉంటూ ఎన్ని యుద్ధాలు వచ్చినా ఎన్ని దండయాత్రలు జరిగినా కూడా రాజ్యాన్ని కాపాడుకుంటూ ఎన్నో రాజ్యాలని కొల్లగొట్టి సంపదంతా కూడా అన్నగారికి అప్పచెప్పాడు. ఏనాడు కూడా సింహాసనాన్ని ఆశించలేదు ఆయన. అటువంటి పాండురాజు పుత్రుడు ఎవరు? అర్జునుడు. కాబట్టే ఇక్కడ పాండవాశ్చేవ అనేటువంటి శబ్దాన్ని కూడా వాడారు. మరి మాధవ అనేటువంటి శబ్దాన్ని ఎందుకు వాడారు అంటే, ఈ లక్ష్మి అంతా ఎవరిది? పాండవులది. రాజ్యలక్ష్మి పాండవులది, దుర్యోధనాదులది కాదు. కానీ ధర్మబద్ధంగా కనీసం మాకు 5 ఊళ్ళైనా ఇవ్వండి అని అడిగినా కూడా సూది మనం మోపినంత కూడా భూమి ఇచ్చేటువంటిది లేదని చెప్పి భీష్మించు కూర్చున్నాడు కదా మరి దుర్యోధనుడు. ధర్మం ప్రకారం అర్ధరాజ్యం రావాలి, దానికి ఒప్పుకోలేదు. కనీసం 5 ఊళ్ళైనా ఇమ్మన్నారు, దానికి కూడా అంగీకరించలేదు. చివరికి సూది మనం మోపినంత భూమి కూడా ఇవ్వనన్న తర్వాత యుద్ధం అనివార్యమైపోయింది. ఇప్పుడు వీళ్ళు చేసేటువంటిది ధర్మబద్ధమైనటువంటి యుద్ధం, రాజ్యం కోసం కాదు ఇక్కడ యుద్ధం జరుగుతోంది, ధర్మం కోసం యుద్ధం జరుగుతోంది. కాబట్టి ధర్మం ఎక్కడ ఉంటుందో దైవం అక్కడే ఉంటుంది. ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మల వారు పాండవుల వైపు ఉండి ధర్మబద్ధంగా పాండవులకు రావాల్సినటువంటి రాజ్యలక్ష్మిని కౌరవుల దగ్గర నుంచి పాండవులకి అందజేయడం కోసం. రాజ్యలక్ష్మి ఎక్కడ ఉంటుంది? ధర్మం, న్యాయం, నిరతి, శౌచం, యజ్ఞం, యాగం ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఉంటుంది. కానీ వాడు దుర్మార్గుడు అక్రమంగా తన దగ్గర పెట్టుకున్నాడు. అందుకోసమే ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి వాళ్ళకి రావాల్సినటువంటి ధర్మబద్ధమైన రాజ్యాన్ని వాళ్ళకి ఇప్పించడం కోసం మాధవుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో అర్జునుడి యొక్క రథసారథిగా నిలిచి కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మాన్ని నిలబెట్టడం కోసం, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో ఆ ధర్మమే వాళ్ళు రక్షిస్తుంది అనేటువంటి దాన్ని తెలియజేయడం కోసమే ఇక్కడ రథసారథిగా నిలిచాడు. కాబట్టే ఇక్కడ మాధవ అనేటువంటి శబ్దాన్ని వినియోగించారు. రాజ్యలక్ష్మి పాండవులది కాబట్టి పాండవశ్చైవ, పాండురాజు యొక్క పుత్రుడైనటువంటి అర్జునుడు. ఏం చేశారట వీళ్ళిద్దరును? దివ్యౌ శంఖౌ ప్రదద్మతు, దివ్యమైనటువంటి అంటే అలౌకికమైనటువంటి శంఖౌ శంఖాలను ప్రదద్మతు పూరించారు. ఇక్కడ శంఖాలని దివ్యమైనటువంటి అలౌకికమైనటువంటి ఎందుకన్నారు అంటే ఆ శంఖాల యొక్క గొప్పతనం ఏమిటి ఆ విషయాన్ని ఈ శ్లోకంలో తెలియజేయలేదు. కానీ ఆ శంఖాల యొక్క గొప్పతనం ఏమిటి అనేటువంటి విషయం గురించి రాబోయేటువంటి 15వ శ్లోకంలో తెలియజేయబడింది. అయితే ఈ శ్లోకం వరకు మాత్రం తథా శ్వేతైర్హేయుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చేవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు అంటూ ఆ తర్వాత దీని తర్వాత ఎప్పుడైతే ఓకుమ్మడిగా ఒకేసారి 11 అక్షౌహిణులు కలిగినటువంటి కౌరవసేన అంతా కూడా ఏకదాటిగా తమ తమ వాయిద్యాలను మ్రోగించారో వెను వెంటనే తెల్లటి అశ్వాలను కూర్చినటువంటి రథంపై ఆసీనులై ఉన్నటువంటి కృష్ణార్జునులు తమ తమ దివ్యమైనటువంటి శంఖాలని పూరించారు అని చెప్పి హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజు వారికి సంజయుల వారు తెలియజేయడం జరిగింది. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే ఆ శంఖాల యొక్క విశిష్టత గురించి రాబోయేటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమ అధ్యాయం 15వ శ్లోకంలో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.